ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ మధ్య ఒకరినొక సందేహం అడిగారు, గురుగారు కొంతమంది గురువులు జ్యోతిష్యం లేదు అంటున్నారు, ఇంకొంతమంది గ్రహాలు లేవని చెప్తున్నారు, సో ఇంకొంతమంది జ్యోతిష్యం ఉంది గ్రహాలు ఉన్నాయి అంటున్నారు, అసలు ఏది వాస్తవం ఏది వాస్తవం కాదు అని అంటున్నారు. నిజానికి ఎవరైతే జ్యోతిష్యం లేదు అని చెప్పారో, ఉదాహరణ గురువు గారు అంటుంటే గరికపాటి గారు కానీ, లేదంటే సద్గురువు కానీ, సో ఇలాంటి వాళ్ళు జ్యోతిష్యం లేదు అని చెప్తుంటారు. అంటే ఇక్కడ విషయం ఏమిటంటే వాళ్ళు అపారమైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళు, అంటే నిజంగా అనుష్ఠాన శక్తితోటి పరమాత్మతో నిరంతరం మమేకమవుతూ శక్తితో బతికేటువంటి వారు. అలాంటి వారికి విషయం ఏంటంటే అందరుగా కర్మ. ఇక్కడ కర్మ అంటే ఏంటంటే గ్రహాలు మన మీద పనిచేస్తుంటాయి, శక్తి అంటే పరమాత్మతో మమేకమవడం. అంటే ఇక్కడ రెండు ఉద్దేశాలు ఉన్నాయి. దాని అర్థం ఏమిటి అంటే ఎవరైతే జ్ఞానవంతునిగా బతుకుతారో వారు కర్మకతీతమైన పరమాత్మ శక్తితో బతకడం వల్ల వారికి గ్రహాలు ఏమీ చేయవు. ఈ ఉద్దేశంతో వాళ్ళు జ్యోతిష్యం లేదు అనే భావన చెప్పారు. ఎవరైతే అజ్ఞానంతో అంటే కంటికి కనిపించింది మాత్రమే ప్రపంచం, ఈ భౌతిక ప్రపంచమే ప్రపంచం అనుకొని అజ్ఞానంలో కూరుకుపోతారో వాళ్ళు కర్మతో బతుకుతారు. వీరి మీద గ్రహాలు ప్రభావం చూపుతాయి. అంటే మిగతా వాళ్ళు చెప్పింది గ్రహాలు ఉన్నాయని చెప్పడం కారణం ఇది. అందుకే నేను ఒక మాట చెప్తుంటాను ఎప్పుడు, ఎవరైతే నాతో నిజంగా ఏమైనా కొత్త పరిచయమై వాళ్ళకి జ్యోతిష్యం ఏమైనా చెప్పి పరిహారాలు చెప్తే వాళ్ళు మెల్లిమెల్లిగా కర్మ నుండి అజ్ఞానం నుండి జ్ఞానం వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మరి గురువు అంటే అదే కదా. గురువు అంటే ఏంది? అజ్ఞానం నుండి జ్ఞానం వైపు తీసుకొచ్చేవాడు గురువు. నిజంగా ఒక గురువుతోటి మంచి జర్నీ చేస్తే ఒక 4-5 సంవత్సరాల వరకు మాత్రమే జాతకాలు చూసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. తర్వాత వాళ్ళ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను కూడా కర్మకు అతీతమైన శక్తిలాగా బతుకుతాడు కాబట్టి. కాబట్టి ఇక్కడ ఎలాంటి సందేహం అవసరం లేదు. జ్యోతిష్యం ఉన్నది, జ్యోతిష్యం లేదు, అది చూసే విధానం బట్టి, ఆ వ్యక్తి శక్తిని బట్టి. ఉదాహరణ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 1000 మంది ఎంప్లాయీస్ ఉన్న కంపెనీ ఉందనుకో, దాంట్లో మీరు ఒక ఎంప్లాయీ, ప్రతిరోజు మీకు మేనేజర్ టార్చర్ పెడుతున్నా అనుకో, ఒక మంచి రోజు ఒక కంపెనీ CEO మీకు బెస్ట్ ఫ్రెండ్ అయిపోతే మేనేజర్ టార్చర్ మీకు అంతలా ఉండదు. ఇదే జ్ఞానం, అజ్ఞానం. కాబట్టి సో గురువుని ఆశ్రయించడం చక్కగా మీరందరూ జ్ఞానవంతులు అయిన రోజు ఎలాంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. స్వస్తి.